5కే లేచి ఇంట్లో పూజ అంతా అయిపోయి రెడీ అయిపోయి ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఫస్ట్ ల్యాంకో హిల్స్ వెళ్ళాము.
ఇక్కడ లాంగ్వేజ్ దగ్గర
వెళ్ళాము. తర్వాత my homes అది వెళ్ళేసి ఇక్కడ వచ్చాము.
వీళ్ళు అమీన్పూర్ నుంచి వచ్చారు.
ఇక్కడండి?
మీరు వస్తున్నారని చెప్పి అమీన్పూర్ నుంచి వచ్చారు.
లింగంపల్లి.
ఓ, లింగంపల్లి నుంచా?
శుక్రవారం పూజ చేసుకుని వెంటనే బయలుదేరాం మీ గురించి.
దూరమే కదా.
వాళ్ళు ఏంటంటే మీరు 10ంటికి వచ్చేస్తా అన్నారు కదా, వాళ్ళు పూజ ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకుని ఇంకా
అయ్యయ్యో.
అయ్యో.
ఎవరికి ఏమి ఇచ్చుకోకుండా వచ్చేసారు.
ఓ,
పేరెంట్ ఇంకా అవ్వలేదు.
ఇప్పుడు ఈవినింగ్ వెళ్ళి
నెక్స్ట్ వీక్ చేయరా? అసలు my homes Lanco hills లో కూడా అసలు అమ్మో చాలా ఎంత బాగా చేస్తున్నారు అందరూ. ఇంకా 5 వారాలు వచ్చాయి కాబట్టి ఈ మంత్ కవర్ చేసుకోవచ్చు. ఇన్ని రోజులు నేను పూజ చేస్తే నేను చేస్తున్నాను అని ఫోన్ చేయడమే తెలుసు నాకు అందరికి, రండి ఫలానా రోజు ఉంది అని చెప్పి. అంతవరకే ఇంకా పూజలు ఉన్నప్పుడే పిలుస్తాను అనమాట. ఇంట్లో నేను చేసేవి నేను చేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ టైం ఇట్లా నేను వస్తున్నాను అనేది నేను రివర్స్ లో వచ్చాను కదా, చూద్దాము అసలు ఎందుకో ఆ థాట్ వచ్చింది నాకు.
అన్ని తయారు.
పాము రూపంలో కనిపించి
వీళ్ళ నాన్నగారే ప్రతి
అమ్మో
చేశారనమాట. అలా 60 days ఉండిపోయింది పాము. దాన్ని ఏం చేసినా కూడా అక్కడ స్వయంభూ కట్టారండి.
అమ్మో.
ఇప్పటికీ నిదర్శనం ఉంటుంది. పొలాల మధ్యలో ఒక్క గుడే ఉంటుంది మీకు, కొన్ని ఎకరాల పొలం.
మీది ప్రాపర్ అటేనా అండి?
అక్కడే అండి.
ఓకే
జరుగుతూ ఉంటాయి.
ఓకే
అవి మోస్తే ప్రభు మా అన్నయ్య కూడా మోసాడు, మా అన్నయ్య కూడా జాబ్ వచ్చింది.
ఓకే ఓకే.
అలా ఒక్కొక్క నమ్మకం. వీళ్ళు వస్తే వచ్చేస్తారు.
ఇంటర్వ్యూకి రాలేదు,
My hobby is watching TV, playing games, and never going outside.
ఫ్యూచర్లో వెళ్తాడు, ఇప్పుడు వెళ్ళడు.
అక్క హాయ్ చెప్పు. అయ్యో.
చెప్పు నువ్వు.
మీరు రెగ్యులర్గా పూజలు చూస్తారా అన్ని నా ఛానల్?
అన్నీ అండి, రెండు కూడా ఫాలో అవుతున్నా, యూట్యూబ్.
ఓకే, యూట్యూబ్. ఓకే. అక్కడి నుంచి అప్పటి వరకు ఇంట్లో చేసేదాన్ని, మా సైడ్ వాళ్ళందరికీ తెలుసు.
అదే.
అక్కడి నుంచి ఇప్పుడు ఇలా జర్నీ ఇక్కడ దాకా వచ్చింది.
ఇంకా ఎక్కువ అంటే మీకు 108 కలశాలు.